హలో అందరికీ దేశీ రుచులకు స్వాగతం. ఇవాళ మన రెసిపీ వచ్చేసి majjiga charu. మజ్జిగ చారుకి కావాల్సిన పదార్థాలు: ఎండుమిర్చి మరియు పోపు దినుసులు, పసుపు, కరివేపాకు, కొత్తిమీర కొద్దిగా, ఒక కప్పు చిక్కటి పెరుగు, 2 ఉల్లిపాయ మరియు పచ్చిమిర్చి ముక్కలు, ఉప్పు రుచికి తగినంత మరియు ఎల్జీ ఇంగువ అన్ని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక కప్పు పెరుగుని ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. తరువాత 2 పచ్చిమిర్చి మరియు 2 ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ రెసిపీలో మనం కారం అనేది ఎక్కడా వాడము, ఓన్లీ పచ్చిమిర్చి ఎండుమిర్చితోనే చేస్తాము. పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర 4 రెమ్మల్ని సన్నగా తరగాలి. తరువాత చిన్న కడాయి ఒకటి పెట్టేసి అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. వేడయ్యాక పోపు దినుసులు కూడా వేసుకోవాలి. ఈ పోపులోనే 2 ఎండుమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. తరువాత కొద్దిగా ఇంగువ. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మరియు పచ్చిమిర్చితో పాటు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఈ రెసిపీకి కరివేపాకు మంచి ఫ్లేవర్ ఇస్తుంది. తరువాత హాఫ్ టీ స్పూన్ పసుపు మరియు 2 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ రెసిపీలో మెయిన్ స్టెప్ ఏమిటంటే మంట ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం పెరుగు వేసుకోవాలి. మంట అలానే ఉంచి వేసుకోవడం వల్ల పెరుగు విడిపోతుంది. ఇంకో మెయిన్ స్టెప్ ఏంటంటే పెరుగు వేసిన వెంటనే దించేసి వేరే సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. పెరుగుకి హీట్ అనేది అస్సలు తగలకూడదు. ఫైనల్గా కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన majjiga charu రెడీ. ఇది సమ్మర్లో the best recipe అని చెప్పవచ్చు, ఎందుకంటే త్వరగా అయిపోతుంది మరియు చలవ చేస్తుంది బాడీకి. ఎందుకు లేటు, మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేసేయండి. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.